అధికారులకి, పోలీసులకి.
హ్మ్. హ్మ్.
వాళ్ళకి అదే పని చూస్తుండాలి,
అవును.
దాని చుట్టూతోనే తిరగాలి వాళ్ళు.
హ్మ్.
మిగతా అది మర్డర్ జరిగిందో, మానభంగం జరిగిందో, ఏదో జరిగింది, ఏమన్నా చేయగలుగుతున్నారా పని?
హ్మ్.
దీంట్లో 30% అంటే ముందు పోలీస్ పని లా అండ్ ఆర్డర్ కంట్రోల్ అనేటటువంటిది అతిపెద్ద బాధ్యత, అది పక్కకి వెళ్ళిపోయింది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు గంజాయి కేసులు రావడము, లేకపోతే ఎక్కడి నుంచి వస్తున్నాయి నీకు
హ్మ్.
అంటే దాడి చేశారన్ను ఇట్లాంటిది. నిన్నగాక మొన్న ఈనాడు రిపోర్టర్నే కొట్టారు అక్కడ గోదావరి జిల్లా దగ్గర.
అవును. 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 అవును.
కనీసం ఆడు ఈనాడు వాళ్ళు వాళ్ళ రిపోర్టర్ అని కూడా రాయడానికి సిగ్గుపడిపోయారు అక్కడ. అది విచిత్రం.
హ్మ్.
అది పక్కన పెడితే ఇక్కడ సమస్య ఏమొస్తుందంటే, పోలీస్ పని ఏంటి?
అవును.
ఇన్ఫర్మేషన్ సేకరించేందుకు స్పెషల్ బ్రాంచ్ ఉండాలి, పోలీస్ స్టేషన్ల వారి ఇన్ఫార్మర్లు ఉండాలి, ఈ వ్యవస్థ కొంత డబ్బులు కావాలా, ఎక్కడ ఎవడ అసాంఘిక శక్తి అనేది తెలుసుకోవడానికి, వాడు చేసే తప్పుడు పనుల మీద నిఘా వేయడానికి ఇదంతా కూడా. ఇదేమన్నా కేటాయించారా?
అవును.
మీకు తెలుసు, మనకు ఇదివరకు పోలీస్ స్టేషన్లో అదే పని ఉండేది.
హ్మ్. అవును.
రాజకీయ కార్యకలాపాల మీద నిఘా 10% ఉండేది, 90% ఇదే ఉండేది.
హ్మ్.
దొంగ ఏంటి, మర్డర్ క్రిమినల్ ఏంటి, వాడి యాక్టివిటీ ఏంటి, వాడు మంచిగా ఉంటున్నాడా చెడ్డగా ఉంటున్నాడా, బిహేవ్ చేస్తున్నాడా అనేది.
హ్మ్. హ్మ్.
ఇది ప్రత్యక్షంగా చూసింది మనం చూసాం మన కళ్ళెదురుగుండా. ఇప్పుడు అట్లుందా?
అవును. హ్మ్.
అసలు ఏ క్రిమినల్ ఎక్కడ ఉంటున్నాడో పోలీసులకు తెలుస్తుందా?
హ్మ్.
ఫోన్ చేసి ఎక్కడ ఉన్నాడో తెలుసుకుంటా, లేకపోతే ఆడి ఫోన్